దగ్గుబాటి వారసుడు రానా సెలెక్టెడ్ సినిమాలు చేస్తూ వస్తున్నాడు. తెరంగేట్రం సినిమా లీడర్తోనే తన కెరీర్ ఎలా ఉండబోతుంది అన్నది హింట్ ఇచ్చాడు రానా. అంతేకాదు, స్టార్ ఇమేజ్లు గట్రా మనకు సూట్ అవ్వవు అని ఏ పాత్రకైనా తను రెడీ అని ప్రూవ్ చేసుకున్నాడు. బాహుబలి సినిమాలో బల్లాలదేవాగా రానా అదరగొట్టగా అది చూసి భీమ్లా నాయక్లో డానియల్ శేఖర్ రోల్ ఇవ్వగా దాన్ని కూడా అదిరిపోయేలా చేశాడు. రానా కమర్షియల్ సినిమాల కన్నా కంటెంట్ ఉన్న సినిమాలే చేస్తున్నాడు. అయితే తెలుగు తెర మీద ఆయన కనిపించి చాలా రోజులు అవుతుందనిపిస్తుంది. రానా రీరోల్లో సినిమా వచ్చి 3 ఏళ్ళు అవుతుంది. 2022లో విరాట్ పర్వం చేశాడు రానా. ఆ తర్వాత నిఖిల్ స్పైలో గెస్ట్ రోల్లో కనిపించాడు. సూపర్ స్టార్ రజనీకాంత్ వేటయ్యాన్లో విలన్గా నటించాడు రానా. ఆ సినిమాలో రానా పాత్రకు అంతగా ఆదరణ దక్కలేదు. అయితే రానా కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే మంచి సినిమాలు పడే అవకాశం ఉంటుంది. కానీ రానా మాత్రం అందుకు రెడీ అనేలా లేడు. నెట్ఫ్లిక్స్లో బాబాయ్ వెంకటేష్తో కలిసి చేసిన Rana Naidu season 1 super hit కాగా సీజన్ 2 మాత్రం నిరాశపరిచింది. ప్రస్తుతం రానా కాంతా సినిమాలో నటిస్తున్నాడు. ఆ సినిమాలో దుల్కర్ సల్మాన్ కూడా ఉన్నాడు. సో మరోసారి రానా నెగిటివ్ రోల్లో చేస్తున్నాడా అన్న డౌట్ వస్తుంది. దగ్గుబాటి రానా కెరీర్పై మీ ఒపీనియన్ ఏంటి? అతని సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏంటన్నది కింద కామెంట్ చేయండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.